టోటల్లీ వెన్నుపూస అంటే మొత్తం స్పైన్ మొత్తం మీకు నొప్పిగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మా యొక్క గవ్యసద్దుల లోపల కొంతమంది దీని లోపల సిద్ధహస్తం పొందిన వారు ఉన్నారు సంవహన క్రియలో, అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్లో. దాని లోపల దాని లోపల నేను కూడా పోయిన ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ వైద్య విధానాన్ని మేము కొనసాగిస్తున్నాము. దీని లోపల పంచగవ్య థెరపీ ఉంటుంది, దాంతోపాటు నాడీ థెరపీ ఉంటుంది. అంటే నాడి ద్వారా చెక్ చేసుకున్నాం. ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు అంటే టెస్ట్ చేసి మీకు తెలుసుకుంటున్నారు మీకు ఏ సమస్య ఉందని. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాము అంటే నాడి పట్టుకొని వీరికి ఏ రకమైనటువంటి రోగము, లోపల ఏ రకమైనటువంటి లోపాలు ఉన్నాయి అనేది నాడి పట్టుకొని మేము చెప్పగలుగుతున్నాము. ఇది నాడి వైద్యం కిందికి వస్తుంది. తర్వాత వచ్చి శరీరం యొక్క అస్థిర స్థితి ఏర్పడిపోవడానికి ముఖ్య కారణం నాభి జరిగిపోవడం. ఆ నాభిని కూడా మేము ఆ కేంద్రక బిందువుని మనం సరైన స్థితిలో కూర్చోబెట్టే వైద్య విధానం మన దగ్గర ఉన్నది. దీంతో పాటు శరీరం.